డిఐటీవీకి స్వాగతం ఇటీవల ఛత్తీస్గఢ్లో క్రైస్తవ మతస్థుల ప్రార్థనలు చర్చలపై దాడులు పెరగడంతో ఏఎస్పీ ఒక ముఖ్యమైన సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఈ సమావేశానికి ఛత్తీస్గఢ్ క్రైస్తవ ఫోరం పదాధికారులు పాస్టర్లు హాజరయ్యారు ఇళ్లలో ప్రార్థనలు నిర్వహించడం వల్ల మతమార్పిడులు జరుగుతున్నాయని ఫిర్యాదులు వస్తున్నాయని అందుకే కేటాయించిన స్థలాల్లోనే ప్రార్థనలు చేయాలని ఏఎస్పీ సూచించారు ఈ సూచనను క్రైస్తవ ఫోరం అధ్యక్షుడు అరుణ్ పన్నాలాల్ తీవ్రంగా వ్యతిరేకించారు మత ప్రచారం చేసుకునే స్వేచ్ఛ రాజ్యాంగం ద్వారా లభించిందని తమ మత పద్ధతులను బైబిల్ ఆదేశాలను ఉల్లంఘించలేమని ఆయన స్పష్టం చేశారు అరుణ్ పన్నాలాల్ ఏమన్నారంటే హౌస్ చర్చి అనేది మా బైబిల్ మార్గదర్శనం ప్రభుత్వం దీన్ని అర్థం చేసుకోవడం లేదు మతమార్పిడుల గురించి వస్తున్న ఫిర్యాదులు తప్పుడువని మేము భావిస్తున్నాము అందుకే ఆ ఫిర్యాదులపై విచారణ జరిపి తప్పుడు ఫిర్యాదులు ఇచ్చిన వారిపై చర్యలు తీసుకోవాలని మేము పోలీసులను కోరాము గత మూడు సంవత్సరాలుగా మాత్రమే ఫిర్యాదులు వస్తున్నాయని కానీ తాము గత రెండు వేల ఐదు వందల సంవత్సరాలుగా ఇక్కడ జీవిస్తున్నామని ఆయన చెప్పారు దీనిపై లోతైన విచారణ జరపాల్సిన అవసరం ఉందని ఆయన నొక్కి చెప్పారు చివరికి ఈ వివాదంపై హైకోర్టు తీర్పు కోసం ఎదురు చూడాలని నిర్ణయించారు అయితే ఆ తీర్పు వచ్చే వరకు తమ ప్రార్థనలను మాత్రం ఆపబోమని పన్నాలాల్ స్పష్టం చేశారు ఈ సమావేశంలో ఛత్తీస్గఢ్ క్రైస్తవ ఫోరం ప్రధాన కార్యదర్శి అంకుష్ బరియకర్

కేథలిక్ ప్రొటెస్టెంట్ వర్గాల వారు జన్మతః క్రైస్తవులు బాన్ క్రిస్టియన్స్ అని వారి చర్చిలు వేరుగా ఉంటాయని తెలిపారు ఇతర మతాల నుంచి క్రైస్తవులోకి వచ్చిన వారిని వీరు పూర్తిగా అంగీకరించారని ఆయన వివరించారు మా విశ్వాసం కొంచెం భిన్నంగా ఉంటుంది మేము పవిత్రాత్మను విశ్వసిస్తాము కేథలిక్ వారు మరియమ్మను ప్రొటెస్టెంట్ వారు యేసు క్రీస్తును విశ్వసిస్తారు అందుకే మా ప్రార్థనా పద్ధతులు వేరుగా ఉంటాయి మాలో వేరే కులాల నుంచి వచ్చిన వారిని వారి తమ చర్చిలలో లేదా వాటికలలో కూడా చేర్చుకోరు అందుకే మేము ప్రార్థనలు జరుపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది అని పోలీసుల వాదన శాంతి భద్రతలు కాపాడటానికే మరోవైపు ఈ साहब के साथ हमने मीटिंग స్పందించారు కాపాడటానికే ఈ చేశామన్నారు కొందరు ఎటువంటి అనుమతి లేకుండా ఇళ్లలో ప్రార్థనలు చేస్తున్నారు దీనివల్ల ప్రజల నుంచి ఫిర్యాదులు వస్తున్నాయి ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరూ చట్టబద్ధంగా కార్యక్రమాలు నిర్వహించుకోవాలి పెద్ద కార్యక్రమాలు నిర్వహించాలంటే తప్పకుండా అనుమతి తీసుకోవాలి ఈ విషయంలోనే మేము మార్గదర్శకాలు ఇచ్చాము అని ఏఎస్పీ స్పష్టం చేశారు विधिवत तरीके से उसका परमिशन लेना अनिवार्य है तदनुसार आगे की वो कार्रवाई कर सकते हैं इसी हिसाब से वैधानिक कार्रवाई करने के आवश्यक दिशा निर्देश दिए हैं